ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ప్రతి ఒక్కరికి కూడా జాతకంలో ఏలినాటి శని వస్తూ ఉంటుంది. ఈ ఏలినాటి శని ఎప్పుడు వస్తుంది, ఎంతకాలం ఉంటుంది, ఎవరెవరికి వస్తుంది అనేటువంటిది తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జాతకంలో కూడా శని దోషం అనగానే చాలామంది ఆందోళన చెందుతూ ఉంటారు. కానీ శని దోషం శుభప్రదమైనది కాకపోయినప్పటికీ ఆ శనేశ్వరుణ్ణి ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి ఎంతటి దోషమైనా సరే ఉపశమనం లభించి శుభాలు కలుగుతాయని జ్యోతిష్యపరమైన వాస్తవం. ఆ సూర్యపుత్రుడైనటువంటి శనేశ్వరుడు ఆయా రాసుల్లో చేసే సంచారాన్ని బట్టి ఆ దోషం ఉంటుంది. శని దోషాలు మొత్తం మూడు రకాలుగా ఉంటాయి. అది ఒకటి ఏలినాటి శని, రెండు అర్ధాష్టమ శని, మూడు అష్టమ శని. ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏలినాటి శని. ఈ ఏలినాటి శని ఏడున్నర సంవత్సరాల పాటు జాతకంపై ప్రభావం చూపే కాలాన్ని ఏలినాటి శని అంటారు. ఈ శని శుభాశుభ మిశ్రమ కాలంగా ఉంటుంది. చాలామంది ఏలినాటి శని అనగానే భయపడిపోతూ ఉంటారు. కానీ జాతకరీత్యా ఏలినాటి శని మంచి ఫలితాలను కూడా ఇస్తూ ఉంటారు. ఈ కాలంలో శనేశ్వరుని ఆరాధిస్తే ఎలాంటి ఆపదలు కూడా దరిచేరవు. ఏలినాటి శని మూడు దశాలు దశలుగా ఉంటుంది. ఒక్కో దశలో కూడా ఆ శనేశ్వరుడు రెండున్నర ఏళ్ల పాటు ఉంటూ ఉంటాడు. మొదటి దశ ద్వాదశ శని అంటారు. మన జన్మరాశి నుండి పన్నెండో స్థానంలో శని ఉన్న కాలాన్ని ద్వాదశ శని అంటారు. ఉదాహరణకు మీ రాశిలో శనేశ్వరుడు పన్నెండవ స్థానంలో ఉన్నట్లయితే ఈ రెండున్నర కాలాన్ని ద్వాదశ శని అంటారు. ఈ కాలంలో ప్రమాదాలు, అధిక ధన నష్టం, అపార్థాలు చేసుకోవడం, లేనిపోని అపోహలు కలగడం అధికంగా ఉంటూ ఉంటాయి. ఇక రెండో దశలో జన్మశని అంటారు. శనేశ్వరుడు ఒకటో స్థానంలో అంటే మన జన్మరాశిలో ఉన్న కాలాన్ని జన్మశని అంటారు. ఇది కూడా రెండున్నర ఏళ్ళ పాటు కొనసాగుతూ ఉంటుంది. ఈ కాలంలో శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. మానసికంగా అనారోగ్యాలు కలుగుతాయి, అధికంగా ఉంటాయి. అపార్థాలు చోటు చేసుకునేటువంటి అవకాశాలున్నాయి. ధన నష్టం కూడా ఉంటుంది. ఇక్కడ ధన నష్టం అంటే డబ్బు నష్టపోతారని కాదు, డబ్బు స్థిరాస్తుల రూపంలో మారుతుందని, సంపాదన అయితే ఉంటుంది, కానీ చేతిలో మాత్రం డబ్బు నిలవడం చాలా కష్టంగా ఉంటుంది. ఇది జన్మరాశిలో ఉన్నటువంటి శని లక్షణాలు. ఇక మూడో దశలో ఉన్న శనిని ద్వితీయ శని అంటారు. ఏలినాటి శని చివరి దశ ద్వితీయ స్థా ద్వితీయ శని. జన్మరాశి నుంచి రెండవ స్థానంలో శనేశ్వరుడు ఉండే కాలాన్ని ద్వితీయ శని అంటారు. ఈ కాలంలో ధన నష్టం, అపార్థాలు ఉన్నప్పటికీ కోలుకుని దశ కోలుకునే దశ ప్రారంభమవుతుంది. దెబ్బ తగిలి మానిపోతున్న దశగా ద్వితీయ శని అని చెప్పుకుంటూ ఉంటారు. ఇలా ఒక్కో దశ కూడా రెండున్నర ఏళ్ళు ఉండి మొత్తం ఏడున్నరేళ్ల కాలంగా ఏలినాటి శని అంటారు. శనేశ్వరుడు జన్మరాశి నుండి ద్వితీయ స్థానంలోకి వెళ్ళగానే, అనగా మూడో స్థానంలోకి ప్రవేశించడంతో ఏలినాటి శని పూర్తవుతుంది. పూర్ణాయుష్కుడైన ప్రతి మనిషి జీవితంలో కూడా ఏలినాటి శని మూడు సార్లు వస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అలాగని ఏలినాటి శని అత్యంత ప్రమాదకరమేమీ కాదు. కొంతమంది వ్యక్తిగత జాతక గ్రహస్థితుల రీత్యా ఏలినాటి శని మేలు కూడా చేస్తూ ఉంటుంది. ఏలినాటి శని నడుస్తున్న సమయంలో శనేశ్వర ఆరాధనతో పాటు వివిధ పరిహారాలు పాటిస్తే దోషం తప్పకుండా నివృత్తి చెందుతుంది. ఇక రెండవది అర్ధాష్టమ శని. ఈ ఏలినాటి శని దోషం పూర్తయిన రెండున్నరేళ్ల తర్వాత కాలాన్ని అర్ధాష్టమ శని అంటాం. జన్మరాశి నుండి నాలుగో ఇంట శనేశ్వరుడు ఉండ ఉండేటువంటి కాలాన్ని అర్ధాష్టమ శని అంటారు. ఈ సమయంలో ఇబ్బందులు ఎక్కువగా ఉండకపోవచ్చు, కానీ చేపట్టినటువంటి కార్యాల్లో విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. అయినా కూడా ఆలస్యమైనా కూడా తప్పకుండా పట్టుదలతోటి పని పూర్తి చేస్తారు. దీన్ని అర్ధాష్టమ శని అంటారు. ఇక మూడవది అష్టమ శని. అర్ధాష్టమ శని దోషం పూర్తయిన ఏడున్నరేళ్ల కాలం తర్వాత అష్టమ శని దోషం ప్రారంభమవుతుంది. ఇది అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన దోషకాలం. అపమృత్యు భయం కలుగుతుంది. అదేవిధంగా అనారోగ్యాలు పాలవడానికి అవకాశం ఉంది. మీ మీద అవమానాలు ఉండడానికి అవకాశం ఉంది. లేనిపోని నిందలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ దోషకాలంగా జరుగుతాయి. అష్టమ శని రెండున్నరేళ్ల పాటు ఉంటుంది. ఆ విధంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని కూడా జరుగుతూ ఉంటాయి. ఏలినాటి శని దోషమైనా, అర్ధాష్టమ శని దోషమైనా, అష్టమ శని అయినా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే అందుకు శనేశ్వరుని అనుగ్రహమే ఏకైక సాధనం. ఇందుకోసం జ్యోతిష్య శాస్త్రంలో చెప్పిన చిన్నపాటి తరుణోపాయాలు పాటిస్తే గండాల నుంచి గట్టెక్కవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏలినాటి శని ఉన్నవాళ్ళు, అర్ధాష్టమ శని ఉన్నవాళ్ళు, అష్టమ శని ఉన్నవాళ్ళు కూడా ప్రతి శనివారము నవగ్రహ ఆలయాలకు వెళ్ళి శనేశ్వరుని దర్శనం చేసుకొని తొమ్మిది ప్రదక్షిణాలు చేయడం వల్ల కొంతవరకు ఉపశమనం ఉంటుంది. అదేవిధంగా శనివారంతో పాటు త్రయోదశి అమావాస్య కలిసి వచ్చినప్పుడు శనేశ్వర ఆరాధన తప్పకుండా చెయ్యాలి.
శని త్రయోదశి, శని అమావాస్య రోజుల్లో శనేశ్వరునికి స్వచ్ఛమైన స్వచ్ఛమైన నువ్వుల నూనెతోటి తైలాభిషేకం చేయిస్తే చాలా మంచిది. అదేవిధంగా నువ్వులు బెల్లము నైవేద్యం చేయాలి. నల్లటి వస్త్రాన్ని సమర్పించాలి. ఈ ఆరాధనా విధానం ప్రతి శనివారం పాటించినా కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. ఇక ప్రతి శనివారం శనేశ్వర స్తోత్రం తప్పనిసరిగా పఠించాలి. శని స్తోత్రంతో పాటు మృత్యుంజయ మహామంత్రం, ఆంజనేయ దండకం లేదా హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పాటిస్తే చాలా బాగుంటుంది. అలాగే మీ జన్మదినం రోజున మీకు అనుకూలమైన రోజున కానీ ఏడాదికి ఒక్కసారైనా సరే ఆ పరమేశ్వరునికి రుద్రాభిషేకం చేయించడం కూడా చాలా వరకు మంచిది. లేకపోతే ప్రతి సోమవారం ప్రతి సోమవారం శివాలయాన్ని దర్శించుకుని ఆ క్షీరాభిషేకం చేయడం కూడా చాలా మంచిది. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఉండేటువంటి చికాకులు ఇబ్బందులు అన్నీ కూడా తొలగి సుఖంగా ఉంటారు. ఎవరికైనా సరే ఈ చికాకులు ఇబ్బందులు అధికంగా ఉన్నట్లయితే వాళ్ళ కాళ్ళ కింద ఉండేటువంటి మట్టి, పాత మేకు ఒక నల్లగుడ్డలో కట్టి దాన్ని పారే కాలువలో వదిలినట్లయితే చాలా వరకు దోషం తగ్గుతుంది. అదేవిధంగా బ్రాహ్మణులకు నువ్వులు, నూనె, బెల్లము, నవధాన్యాలు వంటివి దానం చేసినా కూడా శని దోష పరిహారం చాలా వరకు కలుగుతుంది. ఇక వీలున్నప్పుడు ఎవరైనా సరే శని సింగమనాపూర్ కానీ మందపల్లి కానీ వంటి ప్రసిద్ధ శనేశ్వర క్షేత్రాలను దర్శించుకుని ఆ సోమవారి అనుగ్రహాన్ని పొందినట్లయితే చాలా వరకు ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలు కూడా పోయి ఆ శనేశ్వర అనుగ్రహం తప్పకుండా కలిగి ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులతో కలిగి ఉంటారు. శుభం, స్వస్తి.